తెలియజేసుకుంటూ, అలాగే వీర జవాన్ అయినటువంటి మురళీ నాయక్ గారికి కూడా ఈ సభ ద్వారా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో చేపట్టినప్పటి నుంచి కేవలం ముస్లిం వర్గాన్ని అణిచివేత చేసే విధంగా, ముస్లింలను వాళ్ళ ఆస్తులకు కానీ మాన ప్రాణాలకు కానీ నష్టం చేకూర్చే విధంగా అనేక చట్టాలు తీసుకురావడం జరిగింది. ఆర్టికల్ 369 పేరుతో ఒక చట్టాన్ని, త్రిపుల్ తలాక్ పేరుతో ఒక చట్టాన్ని, ఇప్పుడు కొత్తగా వక్స్ ప్రాపర్టీలన్నీ నిర్వీర్యం చేసి ఆ వక్స్ ప్రాపర్టీలు ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటినీ రిలయన్స్ సంస్థకు, అదానీ సంస్థకు కట్టబెట్టడమే ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. అంతే తప్ప ముస్లింలకు ఏదో కల్లిబొల్లి మాటలు చెప్పి ప్రలోభ పెట్టడమే తప్ప ఈ చట్టాల ద్వారా ముస్లింలను నిర్వీర్యం చేయడమే బీజేపీ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ వచ్చినప్పటి నుంచి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్కి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పడమే కాకుండా ఉభయ సభల్లో, పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ వైసీపీ ఎంపీలతో వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఓటు వేయించడం జరిగింది. ఈ వక్ఫ్ సవరణ చట్టం ఒకటే కాదు, ఈ రాష్ట్రంలో ముస్లింలకు ఏ అన్యాయం జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడుగా అండగా ఉంటుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అలాగే జేఏసీ తరఫున All India Muslim Law Board కానివ్వండి, జేఏసీ కానివ్వండి, మీరు చేసే ఏ కార్యక్రమానికైనా కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు ఇస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా కేవలం ఈ వక్ఫ్ సవరణ చట్టం అనేది ముస్లింలకు మాత్రమే నష్టం జరుగుతుంది అనుకుంటే పొరబడినట్లే. ఈరోజు క్రిస్టియన్ల ఆస్తులను ధ్వంసం చేసే కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలన్నింటినీ నిర్వీర్యం చేసే విధంగానే ఈ కేంద్ర ప్రభుత్వ విధి విధానాలు ఉన్నాయి. దానికి అనుసంధానంగా వాళ్లకు మద్దతిస్తున్న పార్టీల చర్యలు కూడా అదే విధంగా ఉన్నాయి. ఎందుకంటే పెద్దలు ముందే చెప్పారు, ఏ పార్టీ పేరు తీయకూడదని చెప్పేసి, అందుకోసం మాట్లాడడంలే. కాబట్టి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్కి వ్యతిరేకంగా ఏ పార్టీ ముందుకొచ్చినా, ఏ సంస్థ ముందుకొచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తి మద్దతు తెలియజేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా నాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి మీ అందరి ముందర.
ఉద్యమ కార్యక్రమంలో భాగంగానే దీన్ని ఏర్పాటు చేయడం జరిగిందనేది నిర్వాహకులు చెప్పారు. ఇది దేశవ్యాప్తంగా సమస్య, ఇది దేశవ్యాప్త సమస్య కాబట్టి ఈ వక్ఫ్ బోర్డు చట్ట సవరణ ఏదైతే చేసిందో కేంద్ర ప్రభుత్వం, ఇది ఈ దేశంలో భిన్నత్వంలో ఏకత్వం కలిగిన ఈ దేశంలో, మత సామరస్యం విరజిల్లుతున్న భారతదేశంలో ప్రజల్ని మతాల వారీగా విభజించే ఒక హిందుత్వ కుట్రకు నిదర్శనంగా ఈ చట్టం జరిగిందనేది ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు, అలాగే అనేక రాజకీయ పార్టీలు కూడా ప్రకటన చేసి ఆ రకంగా చర్చ కూడా జరిగింది దేశంలో. ఎందుకని ఈరోజు బీజేపీ, ఎందుకు బీజేపీ అనాల్సి వస్తుందంటే ఇది రాజకీయ సమస్య. ఇక్కడ రాజకీయం మాట్లాడకుండా ఈ సమస్య పరిష్కారం అవుతుంది అనుకుంటే అది నాలుగు గోడల చర్చకు మాత్రమే పరిమితం అవుతుంది. ఇది ఒక రాజకీయ అజెండాగా మారాలి. ఈ దేశంలో మతాన్ని టార్గెట్ చేసుకుని హిందుత్వ ఎజెండాని, అంటే ఈ దేశంలో ఒక మైనార్టీ మతస్థులుగా ఉన్నటువంటి ఈ రోజు ముస్లిం కావచ్చు, రేపు క్రిస్టియన్ కావచ్చు, వాళ్ళే చెప్పారు. వాళ్ళ ఆర్ఎస్ఎస్ పత్రిక కూడా చెప్పింది, వక్ఫ్ బోర్డు చట్టం లాగే రేపు క్రిస్టియన్ ఆస్తులు కూడా చట్టబద్ధంగా దాన్ని మనం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలన్నట్టు వాళ్ళు కూడా చెప్పారు. ఈ ప్రమాదం ముస్లిం, క్రిస్టియన్ ఈ రెండు కీలక వర్గాలే దేశంలో ఉన్నాయి కాబట్టి వాటిని టార్గెట్ చేసుకుని ఈ చట్ట సవరణ జరిగిందనేది స్పష్టంగా మనకందరికీ అర్థమైంది. ఇది ఈ రోజు వచ్చిన చట్టం కాదు, గతంలో అనేక చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాలన్నీ మార్చుకుంటూ వచ్చారు. గత సంవత్సరం ఆగస్టులో ఈ చట్టం ప్రతిపాదన చేసినప్పుడు దీన్ని అనేక రాజకీయ పార్టీలు వ్యతిరేకించాయి, అలాగే వామపక్ష పార్టీలు వ్యతిరేకించిన తర్వాత అనివార్యంగా ఇష్టం లేకపోయినా ప్రభుత్వం జేఏసీని ఏర్పాటు చేసింది, ఆ జేపీసీని ఏర్పాటు చేసింది. అంటే జాయింట్ యాక్షన్, జాయింట్ పార్లమెంటరీ.